మన రాజు వచ్చిండు, మన మబ్బు రాజు. ఏ ఇట్లా కానీ ఇటు వచ్చిండు, అంతేనా?
ఏయ్, గిల్లితే గిల్లించుకోవాలి, అరవకూడదు.
ఇప్పుడు మన బండి అయితే కలిసింది చూస్తురుగా ముందల భీముడు ముందల మావాడు ఎట్లా నడుపుతుండో ఒకసారి చూస్తా. నాలుగు నెలలు అవుతుంది పోయి, నాలుగు నెలల నుంచి ఆయన ఆయన నడుపుకుంటారు కానీ నేను ఎప్పుడు చూ పోతావు ఒక్కని ఇసుకకి ర్యాంప్లా.
ఒక ఎవరన్నా ఒక ఇంకొకటి
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to మన ట్రక్ వ్లాగ్స్. ఇప్పుడు ఇక్కడ అద్దాలు క్లీన్ చేసుకున్నాం ఆపుకొని కొంచెం ముందుకు వెళ్తే మనకి గోదావరి బ్రిడ్జ్ వస్తుంది అనమాట, చాలా పెద్దది. మన భీముడు వచ్చేసి అక్కడ జనగాం దగ్గర ఆగింది, ఎందుకంటే మూడు బండ్లకి ఒక దగ్గరనే మాట్లాడినాం అన్లోడింగ్. మన మనీ ఉన్నాడు కదా, ఆయన బండి కూడా లోడ్ అయ్యి వచ్చింది. ఇక్కడ ఫుడ్ ఏం లేదనమాట, మధ్యాహ్నం కూడా ఏం తినలే. ఇక్కడ ఆగి ఫ్రైడ్ రైస్ తిన్నాం, ఇంకా బయలుదేరి వెళ్ళిపోతున్నాం. మన బండి కలిస్తే ఇక మూడు బండ్లు కలిసి వెళ్ళిపోతాం. పొద్దు పొద్దుగాల ఆడికి వెళ్తే అన్లోడింగ్ పాయింట్లో పెట్టేసినాం అనుకో, మధ్యాహ్నం వరకు అన్లోడ్ అవుతుంది. మధ్యాహ్నం సాయంత్రం వరకు అన్లోడ్ అయిపోతే ఇక మళ్ళీ ఎక్కడికి లోడింగ్ ఏంది ప్లాన్ అని చెప్పేసి నెక్స్ట్ చెప్తా నేను వెళ్ళిన తర్వాత. చలో చలో, ఏమయ్యా చింటూ, నాని, మణి రావు, దా దా దా. మన బండిని కూడా అల్లాగా డెకరేట్ చేస్తాడంట.
కొండ మీద లైట్.
మీ బండి కూడా అట్లా డెకరేట్ చేయాలన్నా అని అడుగుతున్నావు. చెయ్యి చెయ్యి అని చెప్పిన, రేపు చేస్తా అన్లోడ్ అయినాక అంటున్నాడు. వామ్మో, ఆ డెకరేషన్ మనం ఏడ తట్టుకుంటాం. నాకు మంచిగా నీట్గా ఉండాలి అద్దాలు గిద్దాలు అన్నీ, ఎదురుగా ఆ క్లాతులు అదోటి ఇదోటి అడ్డం ఉంటే నాకు అసలు నచ్చ నచ్చ. కింద ఈ బొమ్మల పేర్లే అయిపోయింది నేను, అయ్యో డిజైన్ వస్తుంది ఇట్లా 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 బాతు బొమ్మ ఇట్లా ఏందో మన ఏం అయిపోయలే. నీట్గా ఉంటే మంచిగా మనకు కనపడుతుంది ముందలన్నీ, హ్యాపీగా మనకి జర్నీ అవుతుంది. ఈ ఉంటే అడ్డం ఉంటే అది కనపడదు ఇది కనపడదు, అంత తిక్కలేస్తుంటుంది. ఎంత నీట్గా ఉంది చూడు, మంచిగా ప్రశాంతంగా కనపడుతుంది మీ ఫ్రంట్ వ్యూ అంతా. ఇప్పుడు మనం ర్యాంప్లో ఇసుకేసుకొచ్చినాం కదా, ఆ ఇసుకేసుకొచ్చిన ర్యాంప్ అంతా కూడా ఇప్పుడు ఇంత లెంత్ ఉంటుంది, ఇంతకన్నా ఎక్కువనే ఉంటుంది. అంటే ఈ బ్రిడ్జ్ చూడుర్రి ఎంత పొడవు ఉందో అంత పొడవు ఉంటుంది అనమాట ఇసుక ర్యాంపు. వాటర్ ఉన్నాయి, ఫుల్ ఉన్నాయి దీంట్లో కాలువల. కానీ అక్కడ సైడ్ వెడల్పు ఎక్కువ ఉండేసరికి ఇక బయట బయట వరకు అంతా ఇసుక అంతా తీసుకొచ్చి పోస్తుర్రు. మళ్ళీ వర్షాలు బాగా కొట్టినప్పుడు అందులో బండ్లు పోవు కాబట్టి ముందుగానే పెద్ద పెద్ద కుప్పలు పోసిర్రు. వచ్చేది అంత వర్షాలేనా. పొడవు ఉంది ఇది కూడా. ఎయ్యి దంచు, అది చూడు దానికి ఎట్లున్నాయో ఇసుక బండ్లు అన్నీ అంతే. ఇప్పుడు డీడీ మళ్ళా చేంజ్ చేసిరంట. ఇంతకుముందుకో బండి అన్లోడ్ కాగానే మళ్ళీ ఎమ్మటే డీడీ పడేది. ఇప్పుడు అట్లా కాదంట, ఐదు రోజులు అంట టైము. ఒక బండికి ఐదు రోజుల తర్వాత ఒకటి, ఐదు రోజులకు ఒకటి, ఐదు రోజులకు ఒకటి డీడీ పడుతుంది. మనకి ఇలా లోడ్ కాగానే మనకి వేబిల్ ఇస్తారు కదా, అది ఇప్పుడు దాని తర్వాత నుంచి ఐదు రోజులు కౌంటు. ఇప్పుడు మనకి ఐదు రోజుల తర్వాతనే మళ్ళీ డీడీ పడుతుంది. ఒకవేళ కొట్టుకోవాలనుకుంటే ఇప్పుడు దొడ్డి ఇసుక కొట్టుకోవచ్చు అనమాట. మళ్ళీ సన్న ఇసుక మాత్రం ఏ గడ్డ పడదు.
ఇప్పుడు వచ్చేసి గోవిందరావుపేటకు వచ్చేసినాం. ఫుల్ వర్షం, కుండపోత వర్షం కొడుతుంది. ఒకటే ఒక ఐదు నిమిషాలల్లా రప్ప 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 వర్షం వస్తూనే ఉంది. పక్కకు ఆపేసుకున్నాం ఇక, అసలు ఏం కనిపిస్తూనే లేదు, అంత ఘోరంగా వస్తుంది వర్షం. ఇంకా ఇక్కడ నుంచి డెబ్బై నాలుగు కిలోమీటర్లు ఉంది మన వరంగల్ వచ్చేసి. జర్ర వర్షం లైట్గా తగ్గితే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు. ఇంతగానో కొడుతుందంటే వర్షం, ఆ వర్షాలను దంచుతూనే ఎవరు, ఇక బండ్లు ఆపుతూనే లేరు ఎవరు. అమ్మ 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 ఏంది వర్షం ఏంది చూస్తున్నాగా. ఈదురుగాలి వర్షం, ఈదురుగాలి వర్షం. దేవుని దయ వల్ల మనం బాగానే ఇంకా లోడ్ అయిన తర్వాత కొడుతుంది. లోడింగ్ పాయింట్ ఉన్నప్పుడు కొడితే ఆయనతో లోడ్ కాపో, బయట పడ్డాం అటు ఇటు చేసి. ఇంకా ఇప్పుడు పోయే బండ్లన్నీ కూడా లోడ్ కావాలంటే మస్తు ఇబ్బంది అవుతుంది, వర్షం కొడుతుంది కాబట్టి. ఇప్పుడు మన బండి అయితే కలిసింది చూస్తురుగా ముందల భీముడు. ముందల ఏమైనా చాయ్ షాప్ దగ్గర ఆగి ఎక్స్చేంజ్ అవుతాం, మార్చుకొని వెళ్ళిపోతాం చాయ్ తాగి. నాకు ఆగనే ఆగదు పానం మనీ పోవాడు. బండిని చూడగానే సంతోషం సంతోషం అవుతుంది. ఆపమంట బాగానే నడుపుతుర్రే ఇద్దరు. మా బండిని చూడగానే సంతోషం సంతోషం అవుతుంది నాకు తెలియకుండానే. నన్ను ఆగుదాం, ఇక్కడ చాయ్ షాపులు ఉంటాయి అక్కడక్కడ, ఇక్కడ ఆగి చిన్న ఓ చాయ్ తాగేసి వెళ్ళిపోదాం ముగ్గురం. మామ ఎక్కిసి బండి మనం నడిపించి ఒకసారి చూద్దాం ఎట్లా నడుపుతుండో. ఫుల్ డ్రాప్ అయిపోయింది చాలా రోజుల నుంచి, నాలుగు నెలల నుంచి కంటిన్యూగా బండిలోనే ఉన్నాడు. ఇక ఆయన పర్ఫెక్ట్ అయిందా మరి ఉత్తదే తుస్తేనా. ఇక్కడ ఉన్నది టీ షాపు, ఇక్కడ ఆగుదాం. రైట్ చూద్దాం ఒకసారి పోయి చూడండి పరిస్థితి.
వెళ్ళిపోయి మళ్ళీ కరెక్ట్గా నేను బండి కాడ నుంచున్నాను, నువ్వు వస్తావేమో అని రెండు బళ్ళు వేసుకుంటూ వచ్చారు. ఏం చెప్పాలో తెలియలేదు నాకు ఇంకా. అక్కడి నుంచి వచ్చాను. చాలాసేపు చూసారు.
నడుపుతుండా నడుపుతుండా
ఆ? ఆ, చూడు.
చాయ్ తాగుందా? సాయి శరణం బాబా. దా మనీ మనీ మనోడే.
ఆ, చూసాను వీడియో.
ఇల్లే మన హైవే డ్రైవర్స్, హైవే డ్రైవర్స్.
మేఘాలయ శ్రీశైలం మీద ఇయ్యే దారుణంగా ఉంది. నాకు అదే గుర్తొచ్చింది. అవన్నీ తిరిగి వచ్చాము, బంపర్ బెండ్ అవ్వలేదు ఎప్పుడు. వెనకాల బెండ్ అయింది, ఇప్పుడు ఫ్రంట్ బెండ్ అయింది కొంచెం.
అంతే ఇసుకల.
నేను అటు భద్రాచలం నుంచి వచ్చిన రోడ్డు కొంచెం పర్లేదు, యువతలకు వచ్చిన రోడ్డు మరీ దారుణంగా ఉందిరా.
ఇది వన్ ఇయర్ నుంచి స్టార్ట్ అయింది క్వారీ.
ఉమ్.
స్టార్ట్ అయినప్పటి నుంచి రోడ్లు పోయినాయి. గవర్నమెంట్ పట్టించుకుంటలే. గవర్నమెంట్ పట్టించుకొని రోడ్లు వేస్తే ఏం కాదు.
మరీ పెద్ద బోట్లు ఉన్నాయి అటు సైడ్.
ర్యాంప్లు ఎట్టుంది?
అవునా?
ర్యాంప్ల లోపల
ర్యాంప్లో బండి దిగబడుతుంది కానీ పర్లేదు, బాగానే ఉంది. ర్యాంప్ కన్నా ఈ రోడ్డు.
వెళ్ళావా నువ్వు ఇసుక ఎప్పుడైనా?
మా సైడ్ వెళ్ళి టిప్పర్లకు వెళ్ళేవాడిని, ఈ బాడీ పళ్ళకి వెళ్ళలేదు.
వెళ్ళావా? టిప్పర్ ఏముంది, ఎలానైనా వచ్చేస్తుంది.
ఎంతైనా వచ్చేది.
ఓకే, ఇప్పుడు మన రాముడిని మన సాయి తీసుకొస్తాడు. మావాడు ఎట్లా నడుపుతుండో ఒకసారి చూస్తా. నాలుగు నెలలు అవుతుంది పోయి, నాలుగు నెలల నుంచి ఆయన ఆయన నడుపుకుంటారు కానీ నేను ఎప్పుడు చూడలే డ్రైవింగ్. ఒకసారి చెక్ చేసి రేపు పొద్దుగాల మళ్ళీ ఏమైనా అవసరం ఉంటే కూడా ఇసుకకు పోయేటట్టు ఉండాలి కదా, అందుకని చెప్పేసి దా టెస్టింగ్ చేద్దాం. అప్పుడు ఎప్పుడో నేర్పించిన, అంటే గేర్లు వేయడం ఫస్ట్ సెకండ్ థర్డ్ అని అప్పుడు ఒక వీడియో తీసినాం. మళ్ళీ తర్వాత ఈరోజు చూస్తుంది ఇక డ్రైవింగ్. పోతావు ఒక్కని ఇసుకకి ర్యాంప్లా?
ఉమ్. ఒక ఎవరన్నా ఒక ఇంకొక ట్రిప్ వస్తే పోతా.
ఒక ట్రిప్ వచ్చింది కదా ఇంకేంది.
నాకు ఇయ్యనే ఇయ్యలే ఆయన.
రాని రాని సాయి సాయి బాబు సాయి బాబు
నువ్వు మణిగాడు ఇద్దరు పోరి వెనకాల.
స్పీడ్ స్పీడ్ పోతున్నావు అంట, చిన్న పోక
నేను అరవై పోతున్నా.
అరవై డెబ్బై దొక్కుతున్నావు అంట. అసలు చిన్న పో అంటే చిన్న పోతలేవంట. నేర్చుకునేటప్పుడు ఎప్పుడైనా చిన్న పోతే అర్థమవుతుంది ఎట్లా పోతుంది బండి ఏంది అని. పర్ఫెక్ట్ అయింది దాకా. లోడింగ్ పాయింట్లలో వీళ్ళు ఇస్తుండా
ఆ.
రివర్స్?
ఏడా ఒరిస్సాలు ఇస్తే ఆయనకి అనకాపల్లి దగ్గర ఇచ్చిన.
లోడింగ్ పాయింట్లలో గిట్ట రివర్స్ గిట్ట పెట్టేటప్పుడు ఇస్తుండా?
రివర్స్ ఇస్తలేడు. రివర్స్ ఒకటే.
మరి రివర్స్ లేకపోతే ఎట్లా? మళ్ళీ ఇసుక ర్యాంప్లో రివర్స్ పోద్దా?
పోతే ఎవరన్నా ఉంటే చెప్తే పోతా.
ఎవరన్నా చెప్తే పోతారు, ఒక్కరే పోతారు ఇసుక ర్యాంప్లకి, ఇద్దరిద్దరు పోరు.
ఆ,
ఒక్కరే పోవాలి, లోడ్ చేయించుకొని రావాలి. వెనక ఊరు చూసుకోవాలి, దిగి చూసుకొని ఏం లేకపోతే పోవాలి.
ఆ,
లేకపోతే ఎవరన్నా బండి వాళ్ళని అడగాలి, అన్న జర సైడ్ చూడని. బుర్ర బుర్ర ఉరుకోవద్దు, చిన్న పోతే అర్థమవుతుంది.
ఆ,
ఆ పోతుండు ఆయన పోతుండు పక్కన ఆయన అని చెప్పేసి ఆయన ఓవర్టేక్ చేద్దామని రయ్య రయ్య ఉరికినాం అనుకో, ఎటు కాకుండా అవుతుంది పని. లెర్నింగ్ వచ్చింది కానీ ఇప్పుడు ఆ ట్రయల్ ఉంది, అందుకనే ఇటు సైడ్ రమ్మని ఇక, లేకపోతే అటే పోదురు. కానీ ఒక ట్రిప్ ఇప్పుడు ట్రయల్ కొట్టేది ఉంది, ట్రయల్ కొడితే వచ్చేస్తుంది ఇక సర్టిఫికేట్, ఎక్కడైనా పోవచ్చు ఇక.
ఉమ్,
పాస్ పాస్ అయినా.
ఆ,
మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మార్జిన్ అర్థం కావాలి. అర్థమవుతుందా మార్జిన్ మంచిగా?
ఆ,
బండ్లు ఇట్లా పోయేటప్పుడు సైడ్ కొట్టుడు ఇట్లా,
ఆ, సరే.
ఆ పని ఈ పని ఆ పని ఈ పని అని ఏదో ఒకటి అదొకటి ఒకటి చేస్తే ఏం మిగిలేదు లేదు, చేసేది లేదు, పనులు లేవు ఏం లేవు. ఇదన్నా నేర్చుకుంటాడు నాలుగు నెలల నుంచి పోయిండిగా పర్ఫెక్ట్ అయ్యింది జర. అంతకుముందు రాకపోతుండే, అస్సలే రాకపోతుండే. బండి చూడు, ఇసుక బండి టైర్లు ఎంత కొత్తగా ఉన్నాయో, మొత్తం ట్యూబులు కట్టేసరికి రన్నింగ్లో పోయేటప్పుడు రాసుకొని దుమ్ము దుమ్ము ఆ బురదలో తిరిగి వచ్చినా కానీ మంచిగా కనిపిస్తుంది, నల్లగా కనిపిస్తున్నాయి ఇప్పుడే కొత్త టైర్ లాగా. ఇంకా రెండు నెలల దాకా నువ్వు స్లోగానే పోవాలి, స్పీడ్ పోవద్దు.
ఆ,
నలభై యాభై మెయింటైన్ చేయాలి, అరవై దాటొద్దు. అరవై దాటితే అర్థం కాదు, కంట్రోల్ కాదు బండి, కన్ఫ్యూజ్ అయ్యి కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అవుతావు.
ఆ,
పోనీసావు ఇక దాని ఇంకా మరి చిన్నగా అనుకోనా.
ఆ, పడుకో.
అసలు నిద్ర లేదు ఆ ర్యాంప్లో పోయినా కాంచి ఇక వాళ్ళు నీళ్ళు అన్న వాళ్ళు వస్తుంటే మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా నైట్ నిద్ర లేదు. మనం వచ్చేటప్పుడు నైట్ నిద్ర లేదు, మళ్ళీ ఇవాళ నైట్ ఇప్పటిదాకా నడిపిన ఏడ నిద్ర, ఇక ఆ ర్యాంప్లో పోతే అది పరిస్థితి. Good night. ఆ బండి వెనకమ్మటే పోయిగా మన ఉంది, ఆ చిన్ననే పోతాడు.
ఆ, ఆ.
ఓకే వచ్చేసినాం ఆటో నగర్కి. ఇక్కడ మన రైట్ సైడ్ ఆటో నగరు దీని ఎదురుగానే పెట్టుకున్నాం. వాళ్ళు వచ్చి చెక్ చేస్తా అన్నాడు, చూసుకుంటే మనం వెళ్ళిపోవచ్చు. ఇక్కడ లోపల ఉన్న బండి తీస్తారంట బయటికి, కొంచెం వెనక పెడదాం. పోనీ సార్ పోనీ, ఇటే ఉండు పోనీ. ఫుల్ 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 రాని, ఫుల్ పోనీ, మొత్తం పోనీ, ఇంక పోనీ. ఇప్పుడు ఇటాను చాలు చాలు చాలు, ఇంకొంచెం పోనీ. దాన్ని తలిగించావు. చాలులే, కొంచెం వెనక పోనీ. ఎట్లుంది డ్రైవింగ్? కొత్త కొత్త ఇక గట్టినే ఉంటుంది. ఓన్లీ హైవేలో రప్ప రప్ప ఉరుకుతారు ఇక. అయ్యి ఇంకా అమ్మ తొక్కితే ఎనభై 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 పోతారు.
కొంచెం పోనీ, కొంచెం పోనీ.
ఇంక చాలు, మళ్ళీ పోయి దాని చేయాలి. చాలు చాలు, క్లచ్ ప్లేట్లు పోయేది గిట్లనే. క్లచ్ ప్లేట్లు
ఇది ఇది పడితే అన్న అదే పడుతుంది కొంచెం.
ఏమవుతుంది పట్టదు. ఆయన వస్తే బోడేగా ఇట్లనే ఊకే ఇక ఆడ ఈడ గిసవంటి ప్లేస్లలో చిన్న చిన్నవి ముందుకు వెనక పెట్టేటప్పుడు రివర్స్ చూసుకోవడం అటు ఇటు అలవాటు అవుతుంది అలవాటు అవుతుంటే పర్ఫెక్ట్ అవుతుంది. ఒకటేసారి రావాలంటే రాదు. ఇంతవరకు రివర్సు పార్కింగ్లలో పెట్టుడు అల్ల పెట్టుడు ఏం లేదు. ఓన్లీ హైవేలు సంపుడే సంపుడు, ఇదే పనిగా.
ఈయన నేర్చుకో
ఈయననే ఆయన గురువు.
గురువు మీ శిష్యుడు.
నాకే టైం వచ్చింది.
ఏమి నేర్పించి నేర్పించినావు సాయి? రివర్స్ వస్తలేదు, అలా పెట్టి వస్తలేదు బండి, ఓన్లీ హైవేలోనే దొక్కుతుండు.
నాలుగు నెలలు మళ్ళా.
మళ్ళీ నాలుగు నెలలు తీసుకున్నావు టైము, నేను రెండు నెలలు నేర్పించేటోడు మొత్తం పర్ఫెక్ట్గా.
సరే నీ దగ్గర అయితే నేను పంపలే వస్తుంది.
ఈ ఇసుకను మనకి అలవాటు లేని పని ఇది. పది మంది ఇరవై మంది వచ్చారు ఇప్పటికి. అనా సరే అలా పెడతా ఇక. మూడు అట్నే ఉన్నాయి సేమ్. ఒకరు ఫస్ట్ సెకండ్ అంటారు, ఫస్ట్ సెకండ్ లేదుగా ఓన్లీ సెకండ్ ఉందిగా అంటారు. ఇంకొక ఆయన ఇంకొక ఆయన దుబ్బ దుబ్బ ఉందిగా అంటాడు. అమ్మ పోయిన బండి బండి అయితే ఒక పక్కకు పెడతాం లోపలికి, ఎందుకంటే ఇది రోడ్ మీదకి అయిపోయింది. ఫోటోలు గిట్లా కొడతారు, ఇక వస్తారు ఇక ఆరున్నర ఏడు గంటలకు వస్తారు. అదిగో ఎన్ఐఏ ఏమా మీదెంత? పదిహేడు వందలు అంటారు, పదిహేను యాభై అంటారు, పదిహేడు యాభై అంటారు, పదిహేడు వందలు అంటారు, పద్దెనిమిది వందలు అంటారు. ఒక ఆయన పద్దెనిమిది యాభై అంటుండు. ఈడ ప్లేస్ బాగానే ఉంది, ఈడ పెట్టుకుంటాం ఇక. లోపల అన్లోడ్ అవుతానో లోపల అవుతుంది, లేకపోతే సిటీలో పోవాలంటే ఇక ఇప్పుడైతే టైం అయిపోతుంది, ఇక సిటీలో పోయేది ఏమి ఉండదు. మళ్ళీ పోవాలనుకుంటే నైటే రేట్ మాట్లాడుకొని నైట్ పోవాలి, నైట్ పోయి అన్లోడ్ చేసుకొని మళ్ళీ నైట్ నైట్ రావాలి. ఇక ఫోటో లేదు గీటో లేదు ఏది లేదు, ఎప్పుడైనా చేసుకొని. ఏమంటావు సాయి, అంతేనా? పొట్ట అయితే తగ్గానంటావు.
అది అవదమ్మా.
సేమ్ నీ పొట్టున్నట్టు ఉంటుంది కదా మీ పెద్ద అబ్బాయిది కూడా.
అంతే అంటారు. వయసు అయిపోయింది కదా నాకు, పట్ట ఇంకేం తగ్గుద్ది నాది.
మీ వాని కూడా వయసు అయిపోయిందా?
వాడు వయసులో ఉన్నాడు కదా తగ్గుద్దిలే.
తగ్గియాలిగా.
అంతే అంటావా?
వాడు తగ్గలేదన్న వయసులో ఉన్నది.
ఏం చేస్తాము, ఈ ఇసుక ఇసుక దందనం మనకు అలవాటు లేని పని ఇది. ఇన్ని బండ్లు, వందల బండ్లు, ఒక్క క్షణంలో రేటు తగ్గిపోతుంది, ఒక్క క్షణంలో రేటు పెంచుతారు. ఇక్కడ దాకా పంతొమ్మిది వందలు అంట, పంతొమ్మిది వందల యాభై అంట, పద్దెనిమిది వందలు అంట, ఇప్పుడు పదిహేడు యాభై అంట, ఇట్లుంది. మళ్ళీ అదే సిటీలోకి అక్కడ అప్పా జంక్షను, ఇంకా అక్కడ సైడ్ బాలాపూర్ గీలాపూర్ ఉన్నాయి కదా, బహదూర్పూర్, అక్కడైతేనో పంతొమ్మిది వందల యాభై, రెండు వేలు, రెండు వేలు ఒక్క వంద, రెండు వేలు ఒక్క వంద యాభై, రెండు వేలు రెండు వచ్చింది. నార్సింగ్ పోతున్నాం ఇప్పుడు, నో ఎంట్రీ కాబట్టి అవుటర్ ఎక్కి ఆడ దిగంగానే మనకి లెఫ్ట్ సైడ్లోనే అంట అన్లోడింగ్ పాయింట్. జేసీబీతో దమ్మ దమ్మ చేసేస్తారు ఇప్పుడే. ఏమైనా ఉన్నాయా వెనకాల బండ్లు? మరో పాంచ్ హజార్ తర్వాత చూసుకుందాం, ఇప్పుడు అర్జెంట్గా పోవాలి కాబట్టి ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ లేదు. జేసీబీ అంట దనదన చేసేస్తే సమ్మ సమ్మ మళ్ళీ వచ్చి ఇక్కడ పెట్టినామంట పార్కింగ్లో. హాయిగా స్నానం చేసి వేడినీళ్ళతోటి ఫ్యాన్ వేసుకొని బంతే ఇక మళ్ళీ.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా, అరే నివరకు పైన నిప్పు.
నా పట్ట మీద పడ్డావు.
సాయి ఎటు అని చెప్పు, వండర్లా పోదామా, సినిమాకు పోదామా?
నీ
మా సాయి ఇంతవరకు ఎప్పుడు మాతో పాటు ఎక్కడ టూర్ వేయలేదనమాట. అంటే మామూలుగా సినిమాకో లేకపోతే ఎటో అటు నాలుగు నెలల నుంచి ఐదు నెలల నుంచి కష్టపడుతూనే ఉండు, కష్టపడుతూనే ఇల్లు వదిలి.
నిన్ను కలిస్తేనే సరిపోద్ది అన్న.
పట్టు నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
బా మూడు బండ్లు ఒక్కడికే అవుతున్నాయి ఇక అన్లోడ్ అయితే. నైట్ నుంచి జర బాగానే రిస్క్ పడ్డాం, అటు ఇటు అటు ఇటు చేస్తే ఆ కవర్ పట్టుకుని అటు ఇటు తిరిగితే ఇప్పుడు సెట్ అయింది. అదేదో అక్కడనే తెలిస్తే అటు నుంచి అటనే పోదు, లేకపోతే సిటీ నుంచే పోదు, అప్పుడే పోదు, అన్లోడ్ అవ్వదు, మళ్ళీ వద్దు రాగానే అయితే. ఏది మనం అనుకున్నట్టు ఎందుకైతే అది కాదుగా. ఇప్పుడు కానీ ఎంతసేపు మా అంటే ఒక రెండు మూడు గంటలు అంతే, మూడు నాలుగు గంటలలో మళ్ళీ దమదమ చేసుకొని వస్తూనే ఉంటాం రిటర్న్. మాకైతే ఇప్పుడు పెద్ద దెబ్బే పడ్డది. మాకేం చెప్పారు, నార్సింగ్ నార్సింగ్ అని చెప్పిండు, పంతొమ్మిది వందల యాభై రూపాయలు టన్నుకి. నార్సింగ్ కదా ఆడ దిగంగానే ఎమ్మటే ఉంటుంది పక్కనే అని అన్నాడు. నార్సింగ్ కాదు, ఇప్పుడు కొల్లాపూరు తెల్లాపూరా కొల్లాపూర్ ఉంటుందిగా, కొల్లాపూరు తెల్లాపూరు ఆడ దిగాలి. ఏం తక్కువ దూరం ఆ నుంచి ఈడి దాకా ఏమో డీజిల్ ఉన్నది కాడికి అది మళ్ళీ కథం అయిపోయింది, మళ్ళీ కొట్టించుకొని పోవాల్సి వస్తుంది. ఏం లేదు ఇప్పుడు అంతా లాసే, అంతా లాసే. మా దరిద్రం కొన్న వారేసే, ఎక్కడ దరిద్రం ఆయన అందరు నమ్మి. అందుకనే మనకు మ్యాప్ పంపిందో ఈడుంది, నేను మ్యాప్ చూడలే, నా నార్సింగ్ దిగంగానే అన్నాడు కదా అని చెప్పేసి తర్వాత చూసుకోవచ్చులే పోయేటప్పుడు అని చూస్తే, ఈడ మధ్యలో వచ్చినాక లొకేషన్ పెట్టి చూస్తే దగ్గరకు వచ్చినాక వరకు నార్సింగ్ చూపిస్తలేదు, నార్సింగ్ దాటేసి ఆ కొల్లాపూర్ చూపిస్తుంది, తెల్లాపూరు కొల్లాపూరు. ఉండే మ్యాప్ పెడుతుంది కదా తమ్ముడు నీకు అని అంటుండు. ఓర్ని అమ్మ తలకాయ పట్టుకోవాల్సి వచ్చింది ఇక.
ఇంత పని అయిపోయారా నాయన. మూడు వేలు నాలుగు వేలు చూసుకుంటే ఇప్పుడు ఐదు వేల రూపాయలు డీజిల్ అయిపోయింది. ఉల్టా రెండు వేలు లాసు, టైము బొక్క, రిస్క్. ఇంటికి పోయి స్నానం చేసి అప్పగడ అనుకునేటోళ్ళం ఆడనే అన్లోడ్ చేసుకొని. ఇట్లుంటుంది ఇక అంతా డబల్ డబల్ పని, ఆగం పని. అందుకని ఆలోచించుకొని జరా చూసుకొని చెక్ చేసుకొని ఒకటికి రెండు సార్లు చూసినారు. మాకు ఈ ఇసుక అనుభవం లేదు, ఇట్లా ఇట్లా ఊదుకుంటా సప్పుడు గంట వచ్చినాం మేము. అమ్మని అమ్మ ఇంటికి వచ్చినాక అబ్బా మంచి దెబ్బ పడ్డది రా అనుకుంటున్నాం. ఇంకో కొల్లూరు, కొల్లూరు తెల్లాపూరు. ఇప్పుడు ఏముంది ముప్పై ఐదు నలభై కిలోమీటర్లు ఎక్స్ట్రా. వీళ్ళు కానీ ఎట్లా మోసం చేయాలని చూస్తారో ఏమో నాకు అర్థమే కాదు. గడిబిడి గడిబిడి గందరగోళం అయిపోయింది పది నిమిషాలు ఆడైతే. ఓ బొచ్చడి ఇసుక అవసరం, ఇంకా ఎన్ని బండ్లు తెచ్చినా సరిపోదు, ఇంకా అన్ని వేల బండ్లు ఇదే ఇంకా సరిపోదు ఇక్కడ ఇసుక అయితే. అట్లా కడుతుర్రు పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు.
ల్యాండ్ వాల్యూ
ఒకప్పుడు అసలు ఇదంతా కూడా ఉత్తదే శలకల పొలాలు చేసుకునే భూములు. ఇప్పుడు ఇక్కడ ల్యాండ్ వాల్యూ విపరీతంగా పెరిగిపోయింది, కొన్ని కోట్లు. అయ్యా ఇల్లు వెనకాల మళ్ళీ ఎగేసుకుంటా ఒక్క బండి కూడా కాదు, మూడు బండ్లు, మూడు బండ్లు ఒక్క దగ్గరికే మంచి రేట్ అనుకున్నాం. ఒక్కరే మూడు బండ్లు బుక్ అయిపోయినాయి ఒక్క దెబ్బకే. చెయ్యి ఏమో ఈ టోల్ గేటే ఉంటుంది దగ్గర దగ్గర ఎట్లేదన్న వెయ్యి రూపాయల దాకా.
స్టేట్
ఏమో స్ట్రేట్ పోతుందా పైకి పోగా మళ్ళీ స్ట్రేట్ స్ట్రేట్ పైకి కాదు,
స్టేట్ పైగా సర్వీస్ రోడ్ లాగా చూపిస్తుంది.
లెఫ్ట్ సైడ్ నుంచి ఎడబోతుంది మరి. అలా
చూపిస్తుంది.
ఫోన్ చేయడానికి అమ్మాయి ఇచ్చింది మీ నెంబరు,
నువ్వు పంపలే కదా
నువ్వు పంపలేరా? ఒక నిమిషం
మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీ.
కట్ చేస్తారే వీడు.
తమ్మి.
అన్నా ఏమంటుండా?
వాడు నేను చెప్తేగా, నేను నేను నార్సింగ్ అని చెప్తేగా అంటాడు
నార్సింగ్ ఏడా ఇది తెల్లాపూర్ కాడ దిగినాం, తెల్లాపూర్ తెల్లాపూర్ అనేగా
వాడు. నేను నార్సింగ్
తెల్లాపూర్ కాడ దిగినాం. అటు చూపి అటు సైడ్ బండ్లు ఏ వెహికల్స్ పోవు
ఆ, వాడు నేను చెప్పలే చెప్తిగా నా ఈడ నేను మాట్లాడలే మాట్లాడితేగా నేను సిటీలో నీకు ఇంకా రెండు బండ్లు వస్తున్నాయి అన్న అనుకున్న వాడికి వచ్చి నేను బండి అన్నాడు ఎవరికల్లా రెండు బండ్లు వస్తాయి చూడు అని అంటున్నాడు.
కాదు. ఇక్కడ కమాన్ ఉంది, అది ఏ వెహికల్స్ పోకుండా కమాన్ ఉంది.
హెవీ వెహికల్స్
ఆ లొకేషన్ పెట్టిన లొకేషన్ ఫోన్ ఎత్తలేడు, ఆ నెంబర్ ఇచ్చిండు ఆడో మేము చెప్పలేగా అంటుండు.
ఆ,
ఆ ఫోన్ ఎత్తలేడు ఆడు, పార్టీ గాడు ఎత్తి మేము చెప్పలేగా అంటుండు.
ఇసుక బండ్లు తప్పని చెప్పలేదన్నా. మరి అమ్మ ఈడ మాట్లాడు.
ఆగండి వెళ్ళాలనుంది. ఇప్పుడైతే మేము రూట్ అయితే చూసి వచ్చినాం. ఒక అన్న వచ్చిండు అనమాట. ఆ అన్న స్కూటీ మీద తీసుకుపోయి ఆ రూట్ అంతా కూడా చూపించుకొని వచ్చిండు. కాకపోతే చిన్న ఉంది ఒక బ్రిడ్జి, ఆ బ్రిడ్జి లంగా పోవాలి, ట్రైలర్లు పోతాయంట కనుక్కున్నా. ఏం జరుగుతుందో ఏమో, వాళ్ళు ఇరితే మాత్రం గోవింద. చూద్దాం అడి పోయినాక. అదొక్కటి దాటినాం అనుకో బ్రిడ్జి, మిగతా రోడ్ అంతా మంచిగానే ఉంది, చాలా తొందరగా వెళ్ళిపోతాం. ఆ ఫస్టే ఆయన మనకు ఆర్డర్ ఇచ్చిన ఆయన మంచిగా చెప్తే అయిపో, ఇట్లా కాదన్నాక పటాన్చెరులో దిగాలి రావాలని అంటే మేము అట్లా వచ్చేటోళ్ళం. ఇదంతా చుట్టూ తిరిగి రాంగ్ అవుతుంది అని చెప్పేసి మళ్ళీ ఈ షార్ట్ కట్ ఎంచుకున్నాం ఇక. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము అట్లా పోయి యూటర్న్ చేసుకొని ఇట్లా వచ్చినాం అనమాట. ఇప్పుడు అయితే ఆ ఒక్క చిన్న తప్పుకి ఆయన మాకు ఒక్క విషయం చెప్పకుండా ఉండడం వల్ల ఇప్పుడు ఇంత పెద్ద ప్రాసెస్ మాకు అంతా. అట్లా పోవాలంటే ఇప్పుడు ఎట్లేదన్నా కానీ మళ్ళీ ముప్పై ఐదు నలభై కిలోమీటర్లు మాకు వచ్చేది ఏం లేదు ఇలా లాభం. ఇటు నుంచి పోతాయంట పెద్ద పెద్ద ట్రైలర్లు పోతాయంట. కాకపోతే వాళ్ళు ఏమంటారంటే మళ్ళీ పటాన్ చెరువు పోయి తిప్పుకొని రానంటే ఏంది, పటాన్ చెరువు పోయి తిప్పుకొని రావాలంటే నలభై కిలోమీటర్లు ఉత్తగానేనా, మళ్ళీ ఒక మూడు వేలు నాలుగు వేలు డీజిల్ మాకు వచ్చేది. దాంట్లో మూడు వేలు లాభం కోసం ఇంత దూరం వచ్చినాం. రెండు బండ్ల పేరు మీద అరవై వేలు వస్తాయి అనుకుంటే ఆయనతో మమ్మల్ని లాజ్ చేసిర్రు, ఇంకా లాజ్ చేద్దామని చూస్తారు. ఇంకా మైనస్ జీరో మీద మళ్ళీ మైనస్. ఇంకా నాకైతే ఈ బ్రిడ్జి కన్నా జర డౌట్ డౌట్ కొడుతుంది. పోతాయి పోతాయి అంటారు అందరు, కానీ ఓర్ నాయన పోతా పోదా దోస్తులు ఇంకేమన్నా కానీ ఫోన్ అయితే పోతున్నా, పోతుందనే అంటారు అందరూ. పోతుంది, ఈజీగా పోతుంది,
బా సక్సెస్.
ఈజీగా వెళ్ళిపోతుంది, భయపడకుండా పోవాలి. కానీ పోదు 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 అని అంటుండు ఒక ఆయన. అన్న వీడియోలు చూస్తాడంట, పోదని ఛాలెంజ్ కట్టిండు. చూసినావుగా అన్న పోతుంది, ఎన్నో లారీలు పోయినాయంట ఇలా. కానీ కొంచెం మనం బయట నుంచి చూస్తే పోదని అనిపిస్తుంది. ఫిక్స్డ్, అటు సైడ్ గ్యాప్ లేదు, ఇటు సైడ్ గ్యాప్ లేదు, కరెక్ట్ ఫిక్స్డ్. ఇంకా తోలరాక తోలు వచ్చి అటు ఇటు అన్నారు అనుకో కథమే ఇక. ఏయ్ బండి బయట వాట దెబ్బకే సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్. ఈడ కట్ అవుతుందా నాయన చూడరా. రైట్, మన బండి అయితే వెళ్ళింది. ఇప్పుడు ఆ రెండు బండ్లు వెళ్ళాలి. వెళ్ళింది వెళ్ళింది, మూడు బండ్లు వెళ్ళినాయి, ఖతం ఇంకా సక్సెస్. మూడు బండ్లు వెళ్ళిపోయినాయి. ఆ ఒక్క బ్రిడ్జి కాడ మనం టెన్షన్ పడి పోతుందో పోదో అని చెప్పేసి ఇటు రాకుంటుంటే ఇప్పుడు మనకి ముప్పై ఐదు నలభై కిలోమీటర్లు బొక్క చేసుకోవాలి. క్లారిటీగా మనం కనుక్కున్న తర్వాతనే రావాలి, ఉత్తగానే బుర్ర బుర్ర ఉరికి రావద్దు. అందుకే నేను ఊర్లో కనుక్కొని వచ్చిన బైక్ మీద వచ్చేటప్పుడు ఆ ఊర్లో ఎవరైతే హెవీ వెహికల్స్ ఉంటాయో అక్కడ మనం పోతుంటే చూపిస్తా, ఆ బండ్లలో అడిగినా ఏ ఈజీగా వచ్చేస్తాయి అన్న, మా పెద్ద ట్రైలర్లో పోతే నీది రాదా అనగానే నాకు ధైర్యం వచ్చింది, అట్లా వచ్చిన, లేకపోతే రాకపోదును.
చూస్తురుగా ఇగో ఈ బిల్డింగ్లో ఇవన్నిటికీ మన ఇసుక ఇప్పుడు అక్కడి నుంచి వచ్చే ఇసుకనే. ఇక్కడ ఎన్ని లారీలు వస్తాయంటే అసలు లెక్కలేని లారీలు వస్తాయి, వచ్చి ఇక వస్తూనే ఉంటాయి. కానీ ఈ చెప్పేటోళ్ళ అడ్రస్ అయితే కరెక్ట్ చెప్పవు. ఎన్ని లారీలు వచ్చినా సరే కానీ మళ్ళీ అట్నే చేస్తారు. ఆయన పార్టీ అని అదే అంటుండు. అరే ఇన్నిసార్లు పంపిస్తారు ఏందా గట్ట చేస్తాడు ఆయన, అడ్రస్ చెప్పాడు ఏం చెప్పాడు, ఉత్తనే పంపిస్తాడు, అటు అంటాడు ఇటు అంటాడు, అంత వచ్చిన వాళ్ళు అందరు ఇట్లనే చేస్తారంట, గడిబిడి గడిబిడి చేస్తాడంట ఆయన, అదే అంటుండు. ఇంతకుముందుకు రెండు మూడు సార్లు అట్నే చేసిండు ఆయన, ఎన్నిసార్లు పంపించినా కానీ ఇలా కొత్తనా ఆయనకి చెప్పాడు ఎందుకు కరెక్ట్గా అని అంటుండు ఆయన. ఇప్పుడు వాళ్ళకి పోయి వేబిల్ తీసుకుపోయి ఇస్తే కాంట పెట్టి ఆ లోపల పెట్టమంటారా, కాంట పెట్టి ఈయన పెట్టమంటారా, ఏం చేయమంటారో చూద్దాం ఒకసారి. మనకైతే ఎమ్మటే అన్లోడ్ చేస్తామన్నారు జేసీబీ తోటి. షాంపీలు వేబిల్లు కాంటలు ఇచ్చేస్తే మనకి ఆ ప్రాసెస్ చేస్తారు. అమ్మా బండి అయితే అన్లోడ్ అయిపోయింది. మన భీముడు కాలేదు, భీముడు కూడా అవుతుంది ఇప్పుడు. మళ్ళీ దీనికి డీడీ పడ్డది, మళ్ళీ ఇసుకకు పంపిస్తున్నా. అయితే ఇప్పుడు మన బ్యాటరీలు డౌన్ అయిపోయినాయి, తీసుకొచ్చి పెట్టుకున్నాం. డీడీ పడ్డాక పోదామని చెప్పేసి డీడీ పడ్డది. స్టార్ట్ చేసి బండి స్టార్ట్ అవుతలేదు, ఓ ఓ ఓ అని అంటుంది. అది మంచిగా ఉంటానో వీటిని ఛార్జింగ్ పెట్టినో లేకపోతే వాటర్ పోయడం ఏదో ఒకటి చేస్తాం. బాగాలేవనుకో మళ్ళీ దాన్ని ఎక్స్చేంజ్లో పెట్టేసి కొత్త బ్యాటరీలు తీసుకుంటాం. ఇది పరిస్థితి. చూసిరు కదా మొన్న మన అన్లోడింగ్ పాయింట్ పోతే ఆడ శాండ్ పెద్ద పెద్ద అపార్ట్మెంట్లో పోయినప్పుడు ఏంటంటే ఇసుక టెస్ట్ చేస్తారనమాట.
ఎటు చెప్తున్నావు?
ఈ ఇసుక మనం తీసుకుపోయింది గింతలు తీసుకున్న కవర్లో బండి నిండా ఎంత తీసుకున్నది, ముప్పై టన్నులు తీసుకున్నది. ముప్పై టన్నులల్లో మరి వాళ్ళు ఒక గిత్త టెస్ట్ చేస్తే ఏమర్థం అవుతుంది? ఒక అన్నం సన్నగా ఉంటుంది, ఒక అన్నం లావు ఉంటుంది. లారీ నిండా ఇసుక పోసి ఒక్కొక్కసారి ఒక్కొక్క బకెట్ నుంచి తీసుకొస్తారు. ఇంత పెద్ద కుప్పల గిత్త ఇసుకని టెస్ట్ చేసేసి రిజెక్ట్ అని అంటే అది ఏమన్నా చక్కదనం? వచ్చి బండిలో చెక్ చేసుకొని నాలుగైదు చోట్ల తీసుకొని చూసుకొని అన్నీ చెప్పి అప్పుడు తీసుకోవాలి. కానీ ఇక పెద్ద అపార్ట్మెంట్లు అని చెప్పేసి అంత దూరం ఎందుకు దగ్గర దగ్గర ఆటోనగర్ నుంచి అక్కడ దాకా పోయినాం, ఈ నార్సింగ్ అవతల అంత దూరం పోతే వానికి రిజెక్ట్ చేసి పంపించేసి ఇట్లా చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట.
ఎవరా రామస్వామి వస్తలే?
ఇట్లాంటి వాటి వల్ల మామూలు మన డంగులలో ఆడి అయితే అట్లే ఉండదు, ఇసుక చూస్తారు రేట్ చెప్పేస్తారు, అన్ని అన్లోడ్ చేసుకుంటారు. అది మన అంత ఇబ్బంది అయిపోయింది. ఆ పొక్కలంగా ఈ పొక్కలంగా పోయి ఆడ ఈడ తిరిగి మళ్ళీ అటు ఇటు చేసి వేరే కాడ మాట్లాడుకొని అన్లోడ్ చేసుకొని వచ్చినాం. ఇప్పుడు ఇక మళ్ళీ వేరే వాగులో కొడుతున్నాం అనమాట. డీడీ వేరే వాగులో వచ్చింది, మల్లూరు అని చెప్పేసి అక్కడనే అదే రూట్లో కానీ దగ్గర అనమాట, దానికన్నా దగ్గర. ఓకే ఇప్పుడు మన రామునికి అయితే డీడీ పడ్డది కదా, నేను పోతలేను, మన భీమునికి పోతా నేను. దానికి డీడీ పడ్డాక మన రాజు వచ్చిండు, మన మబ్బు రాజు. ఏ ఇట్లా ఇంకా పెళ్లి కాలేదు. ఏ దాదా భయపడతావు ఎందుకు? సిగ్గులేదు ఏమన్నా తప్పు చేస్తున్నావా? తప్పు చేస్తున్నావా ఏమన్నా? మరి భయపడతావు ఎందుకు? అటు రుక్తే ఇటు రుక్తుందా? అందరు ఒకటే అడుగుతారు కామెంట్లల్లా, రాజేడి రాజేడి పెళ్ళి అయిందా పెళ్ళి అయిందా?
పెళ్లి చేసుకో.
ఇప్పుడు మన రాజు పోతుండ అనమాట. చాలా రోజుల తర్వాత వచ్చిండు. రావద్దు అనుకుంటే కానీ అది ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ జరిగింది అనమాట అక్కడ, అందుకని ఇటు వచ్చింది. అంతేనా?
డేయ్, గిల్లితే గిల్లించుకోవాలి, అరవకూడదు.
ఓకే, ఇప్పుడు ఇసుకకైతే వెళ్తుండు. మళ్ళీ మనకి ఇప్పుడు పోయి వచ్చిన తర్వాత కొంచెం లాంగ్ వెళ్తాం. రాజునన్న తీసుకోపోతా, లేకపోతే మన యాదన్నది ఆపరేషన్ అది అయిపోయింది అనుకో పని, ఆయన తీసుకోపోతా, లేకపోతే మళ్ళీ రాజుని తీసుకోపోతాం.
లోకల్ లోకల్
నెక్స్ట్ వీడియోలో నేను భాగవతం అంతా కూడా మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఏంటంటే సిగ్గు పడుతుండే, అలా రెండు రోజులు అయితే మంచిగా కొంచెం ఫ్రీ అయిపోతాడు. అప్పుడు ఆ ఫ్లోలో వచ్చేస్తుంది అనమాట. మంచి పెగ్గో గిగ్గో వేసింది అనుకో ఆటోమేటిక్గా అన్ని బయటకు వచ్చేస్తుంటాయి.
మనకు అలవాటు లేదు.
అప్పుడు మొత్తం టోటల్ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తా. ఇన్ని రోజులు ఏం చేసింది ఏందని నాకు తెలుసు, కానీ ఇప్పుడు ఆయన మాటలు ఆయనే చెప్పాలి. ఓకేనా? Bye bye, take care, love you all. జై డ్రైవర్.